మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. పులు చిందినా ఏ పిడుగులు ఆపినా వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో. మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
ఉప్పుగుండూరు గ్రామ ప్రజలకు నమస్సుమాంజలి. ఆటల్లో రాణించడం అంటే మన ఉప్పుగుండూరు పేరు పెట్టింది పేరు. అలానే ఈరోజు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదిగి మన ఉప్పుగుండూరు యొక్క పేరుని నిలపడం కోసం చెప్పేసి కబడ్డీలో అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో మన ఏకేహెచ్ఎన్ జెడ్పీ హై స్కూల్ విద్యార్థిని నల్లబోతుల పోలమ్మ ఈరోజు సాధించి రేపు జరిగేటువంటి యొక్క రాజస్థాన్లో జైపూర్లో జరుగుతుంటే నేషనల్ మీట్కి ఆవిడ హాజరవబోతున్న శుభ శుభ సందర్భంలో మన గ్రామ నివాసి అయినటువంటి యొక్క వ్యాపారవేత్త అయినటువంటి యొక్క కొంజేటి సురేష్ గారు తమ ఆ పాపకి కొంత ఆర్థిక సహాయం అందించి భవిష్యత్తులో జరిగేటువంటి యొక్క ఏ ఈవెంట్స్కైనా పోయినప్పుడు తప్పనిసరిగా అని చెప్పి తను ఎల్లవేళ సహకారం అందిస్తానని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. అలానే చెప్పేసి ఈ యొక్క ఈ పాప ఈ స్థాయికి ఎదగడానికి కారణం హై స్కూలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అలానే ముఖ్యంగా హెచ్ఎం గారు రెండు పుట్టా చలపతిరావు గారు, అలానే పీట్ అయినటువంటి యొక్క వేణుగారి యొక్క ఎంతో శ్రమ ఉందని చెప్పేసి వారి స్ఫూర్తితోటి ఈరోజు ఆ పాప ఆ విధంగా వెళ్ళగలుగుతందుకు సంతోషిద్దాం. వాళ్ళ పోలమ్మ యొక్క నాన్నగారు చిన్న పొలాల మీద అని చెప్పేసి ఆ యొక్క ఎలుకలకు ముందు పెట్టేటువంటి యొక్క చిన్న యొక్క వృత్తి చేసుకుంటూ, వాళ్ళ అమ్మగారు కూడా అని చెప్పేసినటువంటిది ఏదో చిన్న చిన్న చిరు వ్యాపారం, చీరల వ్యాపారం చేసుకుని బతుకున్నటువంటి ఆ పాప ఒక తక్కువ స్థాయి నుంచి ఆ జాతీయ స్థాయికి ఎదిగి ఎదిగిందని అంటూ చాలా గొప్ప అతిశయోక్తి, గొప్ప విషయం అని చెప్పేసి ఈ పాప మీ అందరూ ఆశీర్వదించేసి నేషనల్ స్థాయిలో కూడా అత్యుత్తమ ప్రతిభ కనబర్చి మన ఉప్పుగుండూరుకు మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఆశిస్తూ మీ అందరి బ్లెస్సింగ్స్ కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.